నమస్కారం అండి. చూస్తే ప్రభుత్వ పద్దెనిమిది నెలల పరిపాలన గతము చూశారు, ఇప్పుడు చూస్తున్నారు. అప్పుడు ఆ తొమ్మిది పథకాలు అయితే ఇప్పుడు ఆరు పథకాలు. దీంతో పాటు అభివృద్ధి ఫోకస్ అంటున్నారు. కేంద్ర ప్రభుత్వంతో మంచి సమన్వయం ఉండడంతో అన్ని పనులు ముందుకెళ్తున్నాయని ప్రభుత్వ నాయకులు అంటున్నారు. మరి ఈ భోగాపురం కాన్సెప్ట్ ఘనత ఎవరికి దక్కిద్ది అంటారు? గత ప్రభుత్వ నాయకులు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు.
చంద్రబాబు చంద్రబాబు నాయుడుకే దక్కుతుందండి.
కొంచెం విశ్లేషణ సార్, ఎలా ఉంది? ఉత్తరాంధ్ర వైపు కొంచెం ఫోకస్ చేశారు కదా.
డెవలప్మెంట్ బాగుంది. దానివల్ల అక్కడ పరిశ్రమలు ఇవన్నీ డెవలప్మెంట్ జరుగుతూ అక్కడ ఉపాధి అవకాశాలు కూడా పెరిగినాయి, బాగుంది.
గత ప్రభుత్వంలో jagan గారు నేనంతా కూడా పర్మిషన్స్ క్లియర్ చేశానని ఆయన, సరే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ తర్వాత వాళ్ళు నడిపించాలి తప్పదు కాబట్టి ఎలా అనిపిస్తుంది?
ఈ ఏదైనా అది చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది ఆ క్రెడిట్ అనేది. ఎందుకంటే రామ్మోహన్ నాయుడు వచ్చిన తర్వాత దాని డెవలప్మెంట్ కానీ త్వర త్వరగా పనులు జరిగినాయి.
ఈ పద్దెనిమిది నెలల్లో కూడా డెబ్బై శాతం పనులు అంటే మామూలు విషయం కాదు సార్, బాగా ఆగమేఘాలు మీద చేసినట్టే.
చేసిన చేసినట్టేనండి. అది కేంద్ర మంత్రి ఆయన విమానశాఖ మంత్రి అవటం వల్లనే మనకి అది జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఢిల్లీ కూడా మన స్టేట్ గవర్నమెంట్ మీద ఆధారపడి ఉంది కాబట్టి అందువల్ల మనకి త్వర త్వరగా పనులు జరుగుతున్నాయి.
ఇక ఉపాధి హామీ లాగా ఉపాధి దొరుకుతుందా సార్? చుట్టుపక్కల ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల కూడా ఈ హోటల్స్ అని రెస్టారెంట్స్ అని.
ఖచ్చితంగా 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 అక్కడ భూముల రేటు కూడా చాలా పెరిగినాయి, ఉపాధి అవకాశాలు బాగా పెరిగినాయి, ఉద్యోగ అవకాశాలు కానీ ఏదైనా మనకి జిఎస్టీ కూడా దానివల్ల బాగా పెరుగుతుంది. గ్రోత్
pawan kalyan గారి ప్రోద్బలం ఏమైనా ఉందంటారు? ఖచ్చితంగా ఇందులో, ఎందుకంటే
ఉంటుంది. సహకారం లేకుండా ఎలాగవుతుంది? ఎలక్షన్కి వెళ్ళినప్పుడే వారి సహకారంతో గవర్నమెంట్ కూటమి ఏర్పడింది. దానివల్ల కలిసికట్టుగా వారు ఇంకా పదిహేను సంవత్సరాలు కలిసిగా పనిచేస్తామంటున్నారు. ఖచ్చితంగా డెవలప్ అవుతుంది.
విశాఖపట్నమే వెళ్ళకుండా ఇక భోగాపురం కూడా అంతర్జాతీయ కనెక్టివిటీ కనుక ఉంటే విమానాలకి త్వరితగతిన కంపెనీలు కానివ్వండి వస్తారంటున్నారు.
ఖచ్చితంగా వస్తాయండి. ఇప్పుడు గూగుల్ సంస్థ రావటం కానీ విమానాశ్రయం అది ఇంటర్నేషనల్ కాబట్టి డెవలప్మెంట్ చాలా బాగుంటుంది.
ఎలా ఉంటుంది సార్ ఉత్తరాంధ్ర ప్రజలకి రేపు ఉపాధి హామీతో పాటు వాళ్ళు కూడా కొంచెం డెవలప్ అయినట్టేనంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి. అది ఆటోమేటిక్గా ఏంటంటేను మనీ సర్క్యులేషన్ పెరుగుతుంది. దాంతోపాటు వాళ్ళకి ఉపాధి అవకాశాలు కానీ అన్ని కానీ పర్చేజ్ కెపాసిటీ పెరగటం కానీ అన్ని రకాలుగా బాగుంటుంది.
సార్ లోకేష్ గారు కూడా ఒక మాట అన్నారు, పద్దెనిమిది నెలల కృషి ఇది కూడా కేంద్రం ప్రోద్బలమే అంటున్నారు కదా.
ఖచ్చితంగా ఇప్పుడు మనకి ఈ కొత్తగా సర్వేలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టుబడులు మనకు ఆంధ్రాకి వచ్చినాయి. అది మరి టోటల్గా అది అంతా కూడా అది కూటమి గవర్నమెంట్కి మనం ఇవ్వాల్సిన క్రెడిట్.
ఒక పది పదిహేను ఏళ్ళు సమయం ఇవ్వగలిగితే ముందుకెళ్తామంటున్నారు. కొంచెం ప్రజలు ఓపిక పడితే బాగుంటుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. ప్రజలు కూడా సంతృప్తిగానే ఉన్నారు. పథకాలు కావాల్సిన పేదలకు అందుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ కూడా కూటమి గవర్నమెంట్ వస్తుంది.
ఏదైతే టెస్ట్ రైడ్ కింద ట్రైల్ రన్ చేశారో ఫ్లైట్ ల్యాండ్ అవ్వడం కానీ ఇదంతా ఎలా ఉంది సార్?
సంతోషంగా ఉంది అందరికీ. ఎంత త్వరగా అవుతుందో అనుకోలేదు, త్వరగా అయింది. ఇంకో ఏదైనా పడితే ఇంకో నాలుగైదు నెలలు పట్టిద్దాము టోటల్గా ఇది అవడానికి. బాగుంటుంది
క్రెడిట్ ఎవరికి ఇస్తారు? ఒక మాటలో jagan కా చంద్రబాబు గారు?
కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా.
ఎలా ఉంది సార్ కొత్త ప్రభుత్వ పరిపాలన? గతంలో చూశారు, అప్పుడు తొమ్మిది అయితే ఇప్పుడు ఆరు పథకాలు, సంక్షేమంతో పాటు అభివృద్ధి అనేది కూటమి ప్రభుత్వం యొక్క నినాదం. ఎలా ఉంది? ఎయిర్పోర్ట్లు కొత్తగా ఏర్పడుతున్నాయి, విశాఖపట్నంతో పాటు భోగాపురం ఎయిర్పోర్ట్ ఎలా ఉంది?
సార్ గవర్నమెంట్ అయితే బాగుంది సార్. ఇది ఇప్పుడు అయితే బాగా రోడ్ల మీద కూడా జనాలు ఫ్రీగా తిరుగుతున్నారు. అప్పట్లో మాదిరి లేదు. ఇప్పుడు జనాలు బిక్కు బిక్కు మంది తిరగ లేకుండా జనాలు అందరూ బాగానే తిరుగుతున్నారు. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది, ఆ ఏరియాకి మాత్రం ఒక తలమానికము.
ఎలా ఉంది సార్ వెనకబడిన ప్రాంతాల వాళ్ళకి కొంచెం డెవలప్మెంట్ వైపుగా
ఇప్పుడు అస్సలు ఫుల్ వాళ్ళకు వరం సార్. వాళ్ళకి ఈ గవర్నమెంట్ రావటం వాళ్ళకు కలిసి వచ్చిన వరం వాళ్ళకు. అన్నీ
ఉపాధితో పాటు ఈ హోటల్స్ అని, ఈ ట్రాన్స్పోర్ట్ అని కొత్తగా ఇవన్నీ ఏర్పడతాయి కదా సార్ వాళ్ళకి.
ఇవన్నీ ఉపాధి ఇవన్నీ పబ్లిక్ అసలు మొత్తం సార్ అంతా డెవలప్ సార్. దార్జిలింగ్ ఇప్పుడు స్టార్ట్ అయినట్టు సార్ వాళ్ళకి వాళ్ళకి ఉత్తరాంధ్ర ఏరియా అంతా వాళ్ళకి ఇంకా స్టార్ట్ అయినట్టు బిగినింగ్ వాళ్ళకి అంతా ఇంకా వలసలు కూడా తక్కువ ఉంటాయి. అసలు గవర్నమెంట్ మాత్రం బాగానే ఉంది సార్ ఇది. ఇప్పుడు జనాలకు ఒక ఫ్రీగానే రోడ్ల మీద పబ్లిక్ ఫ్రీగా తిరుగుతుంటారు, బిక్కు బిక్కు అనకుండా ఏదో స్వేచ్ఛగా ఉంటారు ఇప్పుడు జనాలు అందరూ. అప్పుడు మాదిరి గవర్నమెంట్కి ఇప్పుడు చాలా తేడా వేరియేషన్ చాలా ఉంది. అసలు ఎక్సలెంట్గా ఉంది సార్.
jagan చొరవ కూడా కొంతవరకు ఉందంటున్నారు. గ్రీన్ ఫీల్డ్స్ అన్ని పర్మిషన్స్ క్లియర్ చేసి కొంచెం ముందుకెళ్ళడానికి ఆయన కారణం అయితే అభివృద్ధి దానికి ఈయన వీళ్ళు కారణం అంటున్నారు. ఎలా ఉంది సార్ మరి ఆయనకి ఏమైనా క్రెడిట్ ఉంటుందా?
అతనికి ఏం క్రెడిట్ ఏం లేదు సార్. అతనికి గవర్నమెంట్లో కొద్దిగా ఏదో చూపించినట్టుండవు. ఎక్కువ క్రెడిట్ మాత్రం చంద్రబాబు నాయుడు ఉంటుంది సార్. ఎందుకంటే కొద్దిగా చొరవ ఎక్కువ చూపించాడు, తక్కువ కొద్దిగా చూపించుండొచ్చు, అతను కొద్దిగా ఏదో చేసి ఉండొచ్చు ఏమైనా కానీ ఎక్కువ క్రెడిబిలిటీ మాత్రం తొంభై పర్సెంట్ చంద్రబాబు నాయుడు వస్తారు. ఏదైనా
ఎయిర్ ట్రాఫిక్తో ఎక్కువ రద్దీగా ఉండే విశాఖపట్నం కొంచెం రద్దీగా ఉంటుంది డిఫెన్స్ వాళ్ళది కాబట్టి ఇటుపక్కగా ఈ విమానాశ్రయం రావడంతో కొద్దిగా తలమానికమే. అందులోని pawan kalyan గారు చొరవ అంటున్నారు, ఏమంటారు సార్?
అస్సలు ఎక్సలెంట్ సార్. pawan kalyan గారి చొరవ ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు ప్రతి ఒక్కటి అంద వాళ్ళ ముగ్గురు ఒక ఏదైనా కానీ ఒక ఒక అండర్స్టాండింగ్ అయ్యి మొత్తం మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అసలు గ్రీన్ ఫీల్డ్ అనేది కాదు, ఎయిర్ పొల్యూషన్ ఒక బాగా తగ్గు తగ్గుతుంది ఇప్పుడు. అసలు అది మాత్రం మంచి పని చేశారు భోగాపురం. ఉత్తరాంధ్రకి మాత్రం తలమానికం సార్. ఇప్పుడు మాత్రం వాళ్ళకి మాత్రం వాళ్ళ వలసలు తక్కువ ఉంటాయి, ఉపాధి మాత్రం ఫుల్ ఎక్సలెంట్ సార్ వాళ్ళకి మాత్రం.
ఇటు అమరావతి చూసుకుంటే ఎలా ఉంది సార్? ఇటు కూడా అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు స్పోర్ట్స్ సిటీ అంటున్నారు. మరి రెండో దశ ల్యాండ్ పూలింగ్ వెళ్ళొచ్చు అంటారా? పర్లేదు.
రెండో దశ కూలింగ్ అనేది వాళ్ళకి నిర్ణయం సార్, మనకి అంత అండర్స్టాండింగ్ లేదు. తీసుకుంటే భవిష్యత్తు ఉంటుందని వాళ్ళ నిర్ణయం ఉంది. ఈ ఉన్న వాళ్ళకి న్యాయం చేయలేదని వాళ్ళకు కొద్దిగా ప్రాబ్లం ఉండరు. చేస్తే అంత చుట్టూ సరౌండ్ మొత్తం చుట్టూ వంద వంద కిలోమీటర్ల దాకా సరౌండ్ బాగా ఉంటుంది సార్. అది చేస్తే
ఇదే తరహాలో ఇదే తరహాలో సార్ గన్నవరం విమానాశ్రయం గురించి ఏమంటారు? మనకు చాలా తక్కువ దూరం కదా.
గన్నవరం వంటకు మంచిదే సార్. ఇక్కడ మనకు విజయవాడకు ఒక తలమానికం, అమరావతిలో పెట్టాలంటున్నారు. అది వాళ్ళ ఒపీనియన్ సార్. అది మనకు అదే అంత దగ్గరలో ఉంది కాబట్టి ఇదైతే బాగానే ఉంటుంది. అంత అవసరం అనవసరం అవసరమా అని అను అనుకుంటున్నాం. ఏమో సార్ అది పబ్లిక్.
మాటలో క్రెడిట్ ఎవరికి ఇస్తారు భోగాపురం విమానాశ్రయం సక్సెస్ఫుల్ అవడానికి?
భోగాపురం విమానాశ్రయం సక్సెస్ అయ్యడానికి కూటమి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు, pawan kalyan మొత్తం ఫుల్ క్రెడిట్ కూటమికే సార్.
రైట్.